హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ కందిపప్పు పొనగంటాకు. ఇది కళ్ళకి చాలా మంచిది, ఒకసారి ట్రై చేయండి. పదార్థాలు: కందిపప్పు, పొనగంటి ఆకు, పచ్చిమిర్చి, టమాటా, చింతపండు. కుక్కర్లో చేస్తున్నానండి. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకోండి. శుభ్రంగా కడుక్కుని రెండు కప్పులు వాటర్ వేసుకోండి. పొనగంటాకు వేసేసానండి. పచ్చిమిర్చి, కొంచెం పసుపు, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేస్తానండి. కొంచెం కారం, అంతే అండి. మూత పెట్టేసాను. మూడు విజిల్ వస్తే సరిపోద్ది. మూడు విజిల్ అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పోపు సామాన్లండి. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉప్పు వేసి కలుపుతాను. పోపు వేసేస్తానండి. పప్పు అయిపోయింది. పోపు వేస్తున్నానండి. కొంచెం ఇంగువ. పప్పు పొనగంటాకు రెడీ అండి. వేడి అన్నంలో వేసుకు తింటే చాలా బాగుంటుంది.